Okay, right, start.
Praise Lord. దేవుని నామ మహిమ కలుగుగాక. మన ప్రభు పరిరక్షణగా తన యేసయ్య దివ్య కార్పొరేషన్లో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. Galilaya Gospel Baptist Church ముప్పై సంవత్సరాలుగా నడపబడుతుంది. మన సేవకులు రెవరెండ్ పాస్టర్ సంతోష్ కుమార్ వ్యవస్థాపకులు. ఈ యొక్క మందిరంలో సంఘంలో అనేక ఒడిదుడుకులు జరుగుతూ వచ్చినవి. దేవుడు నూతన మందిరంను మనకు అనుగ్రహించాడు. నూతనంగా అనేక వస్తువులు నెలవారీగా తీసుకోవడం జరుగుతున్నది. ఇప్పుడు మన ముందుకి యమహా మిక్సర్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మిక్సర్ గురించి చాలా కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాం. చాలా కాలం నుంచి మిక్సర్ లేకపోవడం వలన ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఆడియో రికార్డింగ్ కానీ, లైవ్ కార్యక్రమం కానీ, అలాగే రిథమ్స్ పెట్టుకోవడానికి మరియు ఎక్స్ట్రా మౌత్లు కాయర్ పెట్టుకోవడానికి కానీ, కీబోర్డు ప్యాడ్స్కి వీటన్నిటికీ చాలా ఇబ్బందిగా ఉన్నది. అయితే ప్రార్థనా ఫలితంగా దేవుడు అద్భుత కార్యంగా ఒక మిక్సర్ మనకు అనుగ్రహించారు. ఈ యొక్క మిక్సర్ గురించి చెప్పదలుచుకుంటే బయట మార్కెట్లో చాలా ఎక్కువ ధర పలుకుతూ ఉంది. ఎక్కడ తీసుకుందామని ఇలా డీలర్స్ గురించి చాలా కాలంగా సెర్చ్ చేస్తున్నప్పుడు ఎక్స్పోస్ పెట్టినటువంటి ప్లేస్లో తక్కువ రేట్లో దొరుకుతుందని నేను విన్నాను. అలా ఆ ఎక్స్పో ఎక్కడ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుందని నేను సంవత్సరం నుంచి వెయిట్ చేస్తూ ఆ ఎక్స్పోస్ గురించి సెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో అన్నింటిలో సెర్చ్ చేస్తూ చాలా కాలంగా నేను చూస్తూ ఉన్నప్పుడు వైజాగ్లో లాస్ట్ ఏప్రిల్ ఆరు, ఏడు, ఎనిమిది తారీఖులో వైజాగ్లో వైజాగ్ కన్వెన్షన్ అని ఎక్స్పో పెట్టారు ప్రోటెక్ కంపెనీ వాళ్ళు. ఆ ఎక్స్పోకి నేను ఎట్లాగైనా వెళ్ళాలని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ ఎక్స్పోకి నేను వెళ్ళడం జరిగింది. ఆ ఎక్స్పోలో అనేక రకాలైనటువంటి కంపెనీలు వచ్చారు. వాళ్ళు వివిధ రకాలైనటువంటి ఎక్విప్మెంట్స్ పెట్టారు. ఎనిమిది వందల యాభైకి పైగా ప్రొడక్ట్స్, రెండు వందల పైగా స్టాల్స్ ఇలా పెట్టారు. ఎయిటీ కంపెనీస్ దాకా ఒక వచ్చారు. అందరూ పెట్టినప్పుడు వాళ్ళలో నేను అన్నీ సెర్చ్ చేశాను. చూసుకొని అనుకూల విధంగా ఒక కంపెనీలో ఆడియో వెడ్జ్ అనేటువంటి కంపెనీలో, ఆడియో విజర్డ్ అనే కంపెనీలో ఈ యొక్క మిక్సర్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు పైనీర్ కంపెనీకి, యమహా కంపెనీకి, మరికొన్ని కంపెనీకి డీలర్స్గా పనిచేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఇది తీసుకున్నాను. ఈ యొక్క మిక్సర్ వచ్చేసరికి ఎంఆర్పి వచ్చేసరికి మనకి బాండ్ మీద ఒక బాక్స్ మీద ఇచ్చారు.
ఇక్కడ చూస్తే ఎంఆర్పి యాభై ఐదు వేల తొమ్మిది వందల దాకా ఎంఆర్పి ఇచ్చారు. ఇక్కడ ఉంటుంది యాభై ఐదు వేల తొమ్మిది వందల దాకా ఎంఆర్పి ఇచ్చాడు. అయితే ఈ యొక్క మిక్సర్ వచ్చేసరికి అక్కడ thousand rupees down booking amount కట్టేసి తర్వాత రిమైనింగ్ ఫోన్పే చేయడం జరిగింది. మొత్తం ఫుల్ అమౌంట్ మనకి ఇచ్చారు. ఇది చాలా తక్కువ రేట్లో మనకి అందుబాటు అయింది. అక్కడ టోటల్గా ఫార్టీ థౌజండ్ లోపే మనకు వచ్చేసింది. ఇక మిక్సర్ని మన సేవకుల ఆధ్వర్యంలో నేడు అన్బాక్సింగ్ చేద్దాం.
ప్రార్థన చేసుకుందాం. దేవుడు చేసిన అద్భుత కార్యంకై ఉన్న స్తోత్రం చెల్లించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన యేసయ్యా, నీకే ఉన్న స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ సన్నిధిలో ప్రభా తండ్రి, మొదలుగా నూతన మందిరం ఇచ్చావు. నూతన మందిరం ఆరాధించిన కృపగా స్తోత్రాలు. సౌండ్ సిస్టమ్ కూడా అన్ని సన్ని సమకూర్చావు. దానికి తగిన మిక్సర్ లేక ప్రభా మరి ప్రార్థన చేయగా అయ్యా తండ్రి నైనా మీరు అద్భుతకరంగా మీరు గొప్ప కార్యం చేయించిన ఆయన పెద్ద మిక్సర్ ఇచ్చినందుకు నా తండ్రి, ఇది యెహోవా వల్ల కలిగి మాత్రమే మీరు చేసిన కార్యం ప్రభా కనుకనైనా ఈ మిక్సర్ తండ్రి ప్రభా తండ్రి ద్వారా అయ్యా సిస్టమ్ ప్రభా అని చేసే ప్రభా బిడ్డ తండ్రి స్టడీ చేస్తుండగా ఎలాంటి రిస్కులు రిపోర్ట్ లేకుండా రిపోర్ట్ లేకుండా మంచిగా అయ్యా సౌండ్ సిస్టమ్ ద్వారా తండ్రి అనేక మందికి నేను స్వాతంత్ర సహాయం చే ప్రార్థన చేస్తూ ప్రభా నీ కృప నీ కావలసిన ప్రార్థన చేయ. యెహోవా నాకు కాపరి, ఈ సంఘానికి కాపుతండి. ఇక్కడ జరుగుతున్న సమస్తం మీరే కాపరి ప్రార్థన చేస్తూ సౌండ్ సిస్టమ్ కావచ్చు ప్రభా, మిక్సర్ కావచ్చు, సమస్తానికి మీరే తోడుగా ఉండే ప్రభా ఇక్కడ మాకు మీ కార్యాలు మహిమకరంగా జరిగించిన ఆనుకలో ఇంకా అయ్యా గొప్ప మీటింగులు సభ సభల తండ్రి ఈ సిస్టమ్ ద్వారా తండ్రి ఇంకా కావాల్సిన రెడీమేడ్ కూడా కావాలి ప్రభా, అవన్నీ మీరే సమకూర్చమని నువ్వు చేసిన మేలుకు నీకు వందనాస్తుతో చెల్లిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఇచ్చిన మిక్సర్ గారు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్ ఆమేన్. రైట్.
దేవుని స్తోత్రములు. మిక్సర్ ఓపెన్ చేద్దాం. Okay, Yamaha M G sixteen X U, ఇది పదహారు channel mixer, M G sixteen X U mixer. ఇక్కడ వచ్చేసరికి క్యూఆర్ కోడ్ ఇచ్చాడు. బాక్స్ మీద క్యూఆర్ కోడ్ని మనం స్కాన్ చేస్తే కంపెనీ వెబ్సైట్ ఓపెన్ అవ్వాలి. ఒకసారి మనం క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి చూద్దాం కంపెనీ వెబ్సైట్ ఓపెన్ అవుతుందో లేదో. ఇది కంపెనీ మన ఫోన్లో లెన్స్లో ద్వారా స్కాన్ చేద్దాం. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం జరిగింది. స్కాన్ చేస్తే కంపెనీ వెబ్సైట్ ఓపెన్ అయింది. ఇది ఒరిజినల్ మిక్సర్. కంపెనీ సంబంధించిన ప్రోడక్ట్స్ టోటల్ మొత్తం ఇస్తాడు. ఓకే, తర్వాత మిక్సర్ సంబంధించి ట్వంటీ ఫోర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ట్వంటీ ఫోర్ ఎఫెక్ట్స్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది బాక్స్లో. కస్టమర్ కేర్ అడ్రస్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్పి చూస్తే యాభై ఐదు వేల తొమ్మిది వందలు దీంట్లో ఇచ్చాడు. ఇది బ్యూటిఫుల్ అనలాగ్ మిక్సర్. దీన్ని అన్బాక్స్ చేద్దాం. మిక్సర్ ఓపెన్ చేద్దాం. తిన ఇది మిక్సర్. దాంట్లో ఇన్స్ట్రక్షన్స్ బుక్ ఇవ్వడం జరిగింది. దాని ఓపెన్ చేయి, నీ చేత ఓపెన్ చేయి. ఇది ఇది వావ్, మిక్సర్ వచ్చేసరికి ఫస్ట్ లెవెల్లో ఉంది, ఎక్సలెంట్ ఉంది.
ఇక్కడ వచ్చేసరికి mixer back side power cable ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి రెండు మోనో పవర్ సెట్స్ ఇచ్చారు. దీనిలో వచ్చేసరికి one two three four five six seven eight eight మైక్లు ఇచ్చాడు.
ఏంటి?
రెండు ఎక్స్ఎల్ఆర్స్ ఇచ్చాడు. దీంట్లో రెండు ఎక్స్ఎల్ఆర్స్ ఇచ్చారు. దీంట్లో ఎక్స్ఎల్ఆర్ పెట్టుకోవచ్చు, మైక్ పెట్టుకోవచ్చు, మోనో పెట్టుకోవచ్చు. వచ్చేసరికి దీంట్లో వచ్చేసరికి high, mid, low, low, mid, low, ఇది ఫోర్ సెట్ ఇచ్చారు. దీంట్లో రోటర్స్ గ్రూప్ వన్ టూ, దీంట్లో వచ్చేసరికి group one two three four ఇచ్చాడు. ఇక్కడ చూస్తే ట్వంటీ ఫోర్ ఎఫర్ట్స్ ఇచ్చాడు. డిజిటల్ ప్లేట్ ఇచ్చాడు. చూడొచ్చు ఎం ఎంజీ సిక్స్టీన్ ఎక్స్యూ. ఒకసారి దీన్ని మనం సిస్టమ్ కనెక్ట్ చేసి చూద్దాం. ఓకే.